సిర్పుట్టి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు లేక, స్టాఫ్ లేక నానా అవస్థలను పడుతున్నారు అక్కడి రోగులు. వైద్య సేవలు అందకపోవడంతో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని వాపోతున్నారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ నియోజకవర్గంలోని సిర్పూర్ మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు లేక, స్టాఫ్ నర్సులు లేక వైద్యం కోసం వచ్చే రోగులు నానా అవస్థలు పడుతున్నారు. పేదల పాలిట శాపంగా మారిన సిర్పూర్ యు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అనారోగ్య సమస్యలు తలెత్తిన రోగులను రక్షించడానికి సిర్పూర్ యు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం దిక్కు కాని వైద్యులు, స్టాఫ్ నర్సులు లేక రోగులు తిప్పలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు వైద్య అధికారులకు, జిల్లా పాలనా అధికారికి వైద్యుల కొరతతో నానా ఇబ్బందులు పడుతున్నామని వినతి పత్రాలు సమర్పించినా పట్టించుకోవడం లేదని జిల్లా వైద్యాధికారులపై, జిల్లా పాలనా అధికారిపై రోగులు తీవ్రంగా మండిపడుతున్నారు. ఎవరికి చెప్పాలో తెలియక, ఏమీ చేయలేక ఎన్ని కష్టాలైనా ప్రైవేట్ ఆసుపత్రులకు తీసుకువెళ్లాల్సిన పరిస్థితి దాపురించింది. ఇప్పటికైనా జిల్లా వైద్యాధికారులు స్పందించి సిర్పూర్ యు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులను నియమించి రోగులకు సరైన వైద్యం అందేలా చూడాలని రోగులు కోరుతున్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.